అప్పుడు ప్రతి ఒక్క చోట మేము మీటింగులు పెట్టి ఆయన్ని మొబిలైజ్ చేయడము, అన్ని విధాలుగా అప్పుడు అనౌన్స్ చేయడం 24,000 అనేది అదేదో నామకే వస్తే అందింది వేరే వాళ్ళకి, ఉండేది ఉన్న వాళ్ళకి రాలేదు. అది ఇచ్చిపెట్టండి. ఇప్పుడు ప్రజెంట్ నేను అనుకునేది ఇంకో పదవి మొన్న మొన్న రీసెంట్ గా స్పోక్స్ పర్సన్ గా నన్ను అనౌన్స్ చేసినారు. ఇవన్నీ ఊరికే ఏడిస్తే పిల్లోనికి చాక్లెట్ పేపర్ ఇచ్చి ఇట్లా ఇట్లా ఏడుపు మానిచ్చి పంపిస్తాను. దానికోసమనే నేను ఈ పార్టీలో కొనసాగేందుకు ఇష్టపడడం లేదు. ఈ సామాజిక వర్గం మీద ఉండడానికి ఇష్టపడుకోకుండా నేను పార్టీకి, సభ్యత్వానికి, పదవులకి అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను. దయచేసి మీ అందరి ద్వారా నాకు తెలియజేయండి. ప్రజలకి, మా ఊర్లో ఉండే ప్రజలకి, చేనేత కార్మికులకు, బీసీలకి, అందరికీ ఇలాంటి ఈ దుస్థితి ఎవరికి రాకూడదు ఆ పార్టీలుగా అని నేను అందరినీ కోరుకుంటున్నాను. హాస్పిటల్ ఓపెన్ అయింది. ఆ హాస్పిటల్ కి ఇచ్చిండేది కొత్తపాలెం శ్రీనివాసు మా తాతగారు. కనీసం దానికి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయలే. ఏ దానికి కానీ ధర్మవరంలో ఏ ఫంక్షన్ కానీ వైఎస్ఆర్సీపీ తరఫున ఏ దానికి కానీ మమ్మల్ని ఒక్కదానికి పిలిస్తే ఏమిందికి వస్తుందో, వస్తే ఏమిందికి వస్తుందో అని ఏ దానికి కానీ నన్ను పిలవడం జరిగింది? అస్సలు జరగలేదు. ఏం పిలిస్తే ఏమొస్తుందో అని నా ఉద్దేశము వేరే విధంగానే కాదు, కావాలని మనము ముందుకు పోవాలా, 10 మందికి సేవ చేయాలని. నేనేమో పార్టీలో వచ్చి కోట్లు కోట్లు సంపాదించాలని అవన్నీ లేవు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నోరు మూసుకొని తల ఉంచుకొని ఇట్లే పోతున్నా. మా బీసీల బతుకు ఇంతేనా అనుకొని మొన్నటి నుంచి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ నా వంతు ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నా. పార్టీ సభ్యత్వానికి, పార్టీ పదవులకి, నాకేదో 3 పదవుల దాకా ఇచ్చినారు. ఆ పదవులు కూడా చెప్తాను. ఆ పదవులు 3 పదవులకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ ఉండే నాయకులకి అందరికీ సెల్యూట్ కొడతాను. దయచేసి మీరందరికీ తెలియజేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. Thank you.